హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel RR Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే చేను దగ్గరికి వెళ్తున్నామండి. పత్తి గింజలు పెట్టాం కదా లాస్ట్ పోయిన వారంలో. ఈరోజు మళ్ళీ అవి కొన్ని మొలుస్తాయి, కొన్ని మొలవవు కదా. అందులో గింజలు పెట్టడానికని వెళ్తున్నామండి. అంటే మేమైతే పడు మొక్కలు లేదా పడు గింజలు అలా అంటామన్నమాట. అంటే మళ్ళీ పెట్టే వాటిని అయితే పెట్టడానికి వెళ్తున్నాము. ఇదైతే మా రోడ్డు అండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది కదండి. అంత బురద బురదగా ఎలా ఉందో చూడండి. వర్షాకాలం వస్తే చాలండి, ఇలానే అయిపోతుంది. మొత్తం మట్టి రోడ్డు అండి ఇదైతే. మట్టి రోడ్లో అసలు నడవడం చాలా కష్టం, ఇబ్బందిగా ఉంటుంది వర్షాకాలంలో. ఇప్పుడు ఇంకెక్కువ వర్షాలు ఏం పడట్లేదు కాబట్టి కొంచెం బెటర్గానే ఉంది. ఇంకా వర్షాలు ఎక్కువ పడినట్లయితే అసలు ఇందులో నడవలేము, అంత చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అసలు మాటల్లో చెప్పలేము, అంత ఇబ్బందిగా అనిపిస్తుంది. మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ మాత్రం ఉంది, లేదంటే అసలు చేను దగ్గరికి, పొలం దగ్గరికి అసలు వెళ్ళాలనిపించదు నాకైతే. ఆ బురద వల్ల అలా ఉంటుంది, అంత బురదగా ఉంటుంది. మేమైతే వెళ్తున్నాము. మా డాడీ అయితే ముందు వెళ్తున్నాడు, అమ్మ నేనైతే నడుచుకుంటూ వెనకాల వెళ్తున్నాము. చూద్దాం ఎలా ఉంటుందో. అందరైతే పత్తి చేనులు అన్నీ పెట్టేసి అన్నీ రెడీగా ఉంచారు. పొలాలు సైడ్ వెళ్తున్నారు. ఇంకా మా దగ్గర అయితే ఇంకా మేమైతే వరి అయితే వేయలేదండి. ఇంకా వరి నారు పోయాలి. అంటే వర్షాలు లేటుగా పడుతున్నాయి కదా, లేటుగా పడుతున్నాయి అని చెప్పేసి పనులు కూడా లేటుగానే అవుతున్నాయి. ఇంకా వరి నారు పోయలేదు, నారు పోయాలి ఈ వారంలో అనుకుంటున్నాము. వర్షాలు పడితే బాగుండేది. వాటర్ నిల్వ ఉంటేనే కదా మనకు దున్నుకోవడానికైనా దేనికైనా బాగుంటుంది. వాటర్ నిల్వ అనేవి లేకుండా బోరు వల్లనే అయితే చాలా కష్టం అవుతుంది. నారుకైతే పెట్టచ్చు కానీ మొత్తం పొలానికి చేళ్ళకన్నిటికీ బోరు వాడాలంటే అసలు వాటర్ సరిపోవు. చూడాలి, వర్షాలు బాగా పడాలి ఈ సంవత్సరం అయితే, కోరుకుందాం బాగా పడాలని. ఇంకా కొంచెం వరకు అయితే వచ్చేసాము. మా ఊరు దగ్గర నుంచి మా పొలం దగ్గరికి అయితే ఒక 2.5 కిలోమీటర్స్ అలా ఉంటుందండి. దూరమే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇటు సైడ్ వెహికల్స్ ఏమొస్తాయి, ఇంకా బురదే ఉంది కదా, రోడ్డు ఏం బాగాలేదు. ఇది కనిపిస్తుంది అయితే ఇసుక వర్ర. ఇలా అక్కడ అడవిలో నుంచి మొత్తం వాటర్ వస్తాయి. అంటే వర్షాలు బాగుంటే మంచిగా వాటర్ వస్తాయి. ఇప్పుడు వర్షాలు ఎక్కువ లేవు కాబట్టి నార్మల్గానే ఉంది, డ్రైగా. చూసారు కదా ఎడ్ల బండ్లు అవి ఎడ్ల బండ్లు ఆల్రెడీ వెళ్ళిపోయినట్టు ఇట్లా దారి కనిపిస్తుంది. అక్కడ అడవి సైడ్ నుంచి వెళ్ళి ఇట్లా స్ట్రైట్గా అటు వెళ్తాయి. మాకు చెరువు ఉంది కదా, చెరువు నేను ఫస్ట్ వీడియోలో మా చెరువు వీడియో కూడా చేశానంటే వాటర్ లేవు కానీ ఆ ప్లేస్ మీకు చూపించాను. ఎవరైనా చూడాలనిపిస్తే వెళ్ళి చూడండి.
ఇక్కడ నుంచి ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి చెరువులోకి వెళ్తాయి వాటర్. అడవిలో నుంచి వచ్చి ఈ మొత్తం ఇసుక ఉర్ర, ఇసుకను కూడా తీసుకెళ్తారు. మేమైతే వెళ్తున్నాము. చూడండి, అందరూ చేళ్ళలో బిజీ బిజీగా ఉన్నారు. పనుల జోరు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అందరూ కొంతమంది పడు మొక్కలు అంటే పడు గింజలు పెడుతున్నారు పోయిన దగ్గర. మా డాడీ అయితే ముందు వెళ్తున్నాడు. దగ్గరికి వచ్చేసాము ఆల్మోస్ట్. ఇంకో 10 మినిట్స్ అలా అయితే వెళ్తాం. నైట్ ఇంత దీనికి ముందు రోజే నైట్ వర్షం పడిందండి, అందుకే కొంచెం తడి తడిగా అలా ఉంది. వాటర్ కూడా ఫామ్ అయి ఉన్నాయి. అయితే మా చేను దగ్గరికి వచ్చేసాము ఆల్రెడీ. మా చేనుకు ముందే పెద్ద చాలా వాటర్ ఫామ్ అయి ఉంటాయి రోడ్డు పైన. చూసారు కదా, చిన్న చిన్న మొక్కలు. వారం రోజులు అయిపోయింది కదా, మొక్కలు అయితే పుట్టినాయి. ఇంకా కొంచెం చిన్నగానే ఉన్నాయి. రెండు ఆకుల మొక్కలు అయినాయి. ఇందులో అయితే పెట్టేయాలి. బటర్ఫ్లైస్ అయితే ఈరోజు చాలా కనబడుతున్నాయండి. నాకైతే చేనులో కనబడుతున్నాయి, వస్తుంటే కూడా కనిపిస్తున్నాయి. మీరు గమనించండి, బటర్ఫ్లైస్ చాలా ఉన్నాయి. ఈరోజు అయితే గింజలు పెట్టాలని వచ్చేసాము. అమ్మ నేనైతే ఇద్దరం పెట్టాలి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వాటర్, ఇవేనండి. మా చేను ముందే అంత వాటర్ ఉంటాయి. ఇక వెహికల్స్ ఏమైనా వస్తే అందులో నుంచే వెళ్ళాలి, తప్పదు. ఒకవేళ అందులో దిగబడిపోయినా కష్టమే రావడానికి, అంత ప్రాబ్లం అవుతుంది. రోడ్లు అసలు ఏం బాగాలేవు. రోడ్లు వేయిస్తానని చెప్పిన ఎమ్మెల్యే ఏమో గెలవలేదు, హామీ ఇవ్వని అతనేమో గెలిచాడు మా దగ్గర. చూడండి, ఇవి వచ్చేసి మందు బస్తాలండి. యూరియా 20-20 అవి ఉంటాయి కదా. మా రోడ్లు అసలు బాగుండవని చెప్పేసి మేము సమ్మర్లోనే తెచ్చి వేసుకుంటాం. ఇలా బడ్డీ పెట్టి బడ్డీ పైన మందు బస్తాలు వేసి వాటిపైన పరదాలు అలా కప్పుతామన్నమాట. ఇక వర్షాకాలంలో ఇబ్బంది కదా, ఎడ్ల బండ్లు కూడా రావడానికి చాలా ఇబ్బంది పడతాయి అని చెప్పేసి ముందుగానే తెచ్చి పెట్టుకుంటాము. ఒక సగం తెచ్చుకున్నాము, ఇంకా కొన్ని తీసుకురావాలి, తీసుకొచ్చి వేయాలి. అంటే ఇవి అయిపోయే వరకు చూద్దాంలే అన్నాడు మా డాడీ. ఇక్కడ నేను చూపిస్తున్నాను కానీ వేలుతో ఇంకా ఇటు లైన్ ఒకటి రావాలన్నమాట. ఫామ్ ఆయిల్ చెట్లు ఇంకా కొన్ని చెట్లు రావాల్సింది, వచ్చిన తర్వాత పెట్టాలి. ఇక్కడ చూస్తే మంచిగా కనిపిస్తుంది. ఇది బావి ఉంటుంది కదా, దాని ఒడ్డు అన్నమాట. దానిలో ఉన్న మట్టి తీసి పోస్తారు కదా, ఆ ఒడ్డు పైన నిల్చుండి మీకు చూపిస్తున్నాను. చూడండి, మంచిగా కనిపిస్తుంది మొత్తం వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా చూడండి, బటర్ఫ్లైస్ ఉన్నాయి అసలు అయితే ఈరోజు చాలా బటర్ఫ్లైస్ ఉన్నాయి.
ఇక్కడ నుంచి అయితే మా చేనులోకి ఎంట్రీ రోడ్డు పైన ఉండి వస్తే అక్కడ నుంచి రావాలి ఎంట్రీ. కాకపోతే మనం రోడ్డు పై నుంచి రాలేదు కదా, కొంచెం ఇటు ఒడ్ల పై నుంచి వచ్చాం కాబట్టి మీకు చూపించలేదు. వెళ్తున్నాను నేను. చూడండి, ఇది డ్రిప్ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులన్నీ మేము ఆ రోజు పత్తి గింజలు పెట్టినాం కదా, పత్తి గింజలు పెట్టడం అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ వేసాము మేమందరం కలిసి. అది డ్రిప్ పైప్స్ అన్నీ, అంటే ఇంకా ఒకవేళ ఎండలు అలా కొడితే అవి యూజ్ అవుతాయి కదా, మనం వాటర్ వేసుకుంటే చెట్లకు వస్తాయని చెప్పేసి ఎప్పటికీ వాటర్ ఉండాలి, కొంచెం పదనగా ఉంటేనే చెట్లు మంచిగా వస్తాయి. ఫామ్ ఆయిల్ చెట్లు ఆరిపోకుండా చూసుకోవాలన్నమాట. అందుకే ఇక చెట్లు పత్తి గింజలు పెట్టడం అయిపోయిన వెంటనే అది వేసేసాం పైప్స్ అయితే. మా వాళ్ళైతే వచ్చి ఆడ కూర్చున్నారు. నడిచి రావాలి కదా, కొంచెం కాలు నొస్తే ఇంకా వర్షాకాలంలో అయితే చాలా ఇబ్బంది అసలు, వెళ్ళడానికి కష్టమే, రావడానికి కష్టమే. ఇక్కడ పనిచేసిందంతా ఒక ఎత్తు అయితే వెళ్ళి రావడం ఒక ఎత్తు అవుతుంది. అంత కష్టంగా ఉంటే ఒక దగ్గర కాలేస్తే ఒక దగ్గర వెళ్ళి పడుతుంది అన్నమాట. చూసారు కదా, గడ్డి కూడా చాలా మొలిచింది. గడ్డి అంతా కూడా క్లీన్ చేసేసరికి ఇక అయిపోతుంది. చాలా మొలిసింది ఆల్రెడీ, అంటే పాతదే గడ్డి, అంత పాతదే మళ్ళీ ఎగురొచ్చింది అన్నమాట. అది మొత్తం తీసేయాలి, సాళ్ళ పంట అంతా తీసేయాలి, గడ్డి మందులైనా కొట్టాలి. ముందైతే గింజలు పెట్టడం అయిపోవాలి. గింజలు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఆ పని గడ్డి తీసేసే పని ఉంటుంది. ఇక్కడైతే నేనైతే కెమెరా పెట్టేసి వీడియో తీస్తున్నాను. అంటే వీడియో తీయడానికి ఎవరు లేరు కదంటే ఎవరి పని వాళ్ళకి అవుతుందన్నమాట. అంటే ఒకరి పని ఇక వీడియో నేను పని చేస్తుంటే ఒకరు వీడియో తీయడం అంటే ఇంకా పని అనేది ఆడనే పోతుంది. కాబట్టి నేను కెమెరా అక్కడ ఒడ్డుకు అలా నిల్చోబెట్టేసి నేను గింజలు పెడుతున్నాను. చూడండి, మీ సైడు వర్షాలు పడుతున్నాయా అండి? వర్షాలు పడుతున్నాయా? అసలు వర్షాలు పడట్లేదా? మా సైడ్ అయితే చాలా తక్కువ వర్షాలు పడుతున్నాయి. ఒక 4-5 డేస్కి అలా వర్షాలు, 4-5 డేస్కి ఒక్కసారి వర్షం పడుతుంది. అది కూడా పెద్ద వాన అయితే అస్సలు పడడం లేదు, అన్నీ చిన్న చిన్న వానలు పడుతున్నాయి. అసలు ఈ సంవత్సరం ఏమైందో ఏమో కానీ అసలు వర్షాలు లేవు. ఫస్ట్ నుంచి ఈసారికి ఈ టైం వరకు అయితే చాలా వర్షాలు పడేవి. అన్ని చెరువులు కుంటలు అన్నీ నిండిపోయి రోడ్లన్నీ బ్లాక్ అయిపోయి అలా ఉండేవి. ఈసారి అంత బ్లాక్ అయ్యే అవసరం లేకున్నా పర్లేదు, నార్మల్గా వర్షాలు పడినా చాలు అంటే అది కూడా అసలు పడేటట్లు లేవు. ఇక ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి సిచ్యువేషన్. అసలు ఎండలు కూడా బాగానే కొట్టినాయి, కాకపోతే అయినా అసలు వర్షాలే లేవు. మీరు ఏ ఏ పంటలు వేశారు? మీ చెట్లన్నీ ఎలా ఉన్నాయి? మీ పంటలు బాగున్నాయా? అవన్నీ నాకు కామెంట్ చేయండి. వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే, అలాగే నా వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే.
అలాగే లైక్ కూడా చేయండి ప్రతి ఒక్కరు. చాలామంది చూస్తున్నారు వీడియోస్ని, కాకపోతే కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని కొంచెం ముందుకెళ్ళడానికి. మీ సపోర్ట్ నాకు కావాలి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ ప్రతి ఒక్కరు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ ఇవ్వండి రైతులకి, పని చేసుకునే వాళ్ళకి సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఇస్తారు కూడా, మీరు ఎంతోమందికి సపోర్ట్ చేశారు కదా. అలాగే రైతుల మావ అంటే మేము పడే కష్టాలు అవి ఇవి ఏవైనా సరే మేము మీకు చూపిస్తాము. కొంచెం సపోర్ట్ my channel. ఇది ఒక మునుము, ఇది నేను మొత్తం పెట్టేసి వచ్చిన తర్వాత ఇంక అన్నం తింటే ఇప్పటికే టైం అయిపోయింది చాలా, 2 అలా అయింది మేమైతే మధ్యాహ్నం అన్నం తినే టైంకి అయితే. ఇది ఒక మునుము వెళ్ళేసి మా అమ్మ వెళ్ళైతే కూర్చుంది, చేతనవ్వట్లేదని నేనైతే ఒక మునుము వెళ్ళేసి వస్తా అని చెప్పేసి ఈ మునుము అయితే పెట్టేస్తున్నాను నేను. ఈ మునుము వెళ్ళిన తర్వాత వెళ్ళి తినాలి. ఇంకా చెట్లు పెద్దగా అవుతుంటే వాటికి మందులు వేయడం, ఫామ్ ఆయిల్ చెట్లకు కూడా మందులు వేయాలి. అన్నం తినడానికి అయితే వచ్చేసాను. అయితే ఈరోజు బెండకాయ కూర మరియు మ్యాంగో పికిల్ ఉంటుంది, మామిడికాయ పచ్చడి తెచ్చుకున్నాము. రోజు పప్పే అవుతుంది కదా, పప్పు అసలు తినాలనిపించట్లేదు. అందుకని మా అమ్మ బెండకాయ కర్రీ చేసింది. అలాగే మామిడికాయ పచ్చడి కూడా తెచ్చుకొని తిన్నాం. మా డాడీ ఏమో అది మోస్తున్నాడు. అంటే ఫామ్ ఆయిల్ చెట్ల చుట్టూ గడ్డి ఉంటుంది కదా, గడ్డి అదంతా తీసేసారన్నమాట. దీనికి ముందు రోజే తీసేస్తే అది మొత్తం తడిసిపోయింది. ఇక అది మొత్తం తీసి పడేయాలి కాబట్టి ఒక సంచిలో వేసుకొని ఆ చెత్త అంతా తీసి పడేస్తున్నాడు. నైట్ వర్షం పడింది కాబట్టి అది మొత్తం కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, తడిగా, చాలా బరువు అవుతుంది మోయడానికి కూడా. కొంచెం ఎండిపోయి ఆరిపోయి ఉంటే అయితే కొంచెం లైట్ వెయిట్గా ఉండేది, ఎక్కువ వెళ్ళి తీసి పడేయచ్చు. అది మొయ్యడానికి అయితే చాలా బరువు అవుతుంది. నాకు ఆకలి అయ్యట్లేదు, నేను తర్వాత తింటా అని చెప్పేసి మా డాడీ అయితే అది ఆ పని చేస్తున్నాడు. మేమేమో తింటున్నాము, మా అమ్మ నేనైతే ఇద్దరం తింటున్నాము. మా డాడీ అసలు టైంకి అసలు అన్నమే తినడు. మార్నింగ్ ఆఫ్టర్నూన్, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అలా తింటారు, 3-4కి అలా తింటారు. ఈరోజు కూడా అంతే, ఆఫ్టర్నూన్ ఆకలి అవ్వట్లేదు అని చెప్పేసి 3 4కు అలా తిన్నాడు అన్నమాట. ఇంకా మేమైతే ఇది అన్నం తినడం అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం పెట్టేయాలి. పెట్టేసి అయ్యేంతవరకు ఒక ప్యాకెట్ అయితే పట్టిందండి. సగమే అయింది అది కూడా చేను. చాలా గింజలు పోయినాయి. అసలు వర్షాలు లేవు కదా ఎక్కువ, వర్షాలు మంచిగా పడి ఉంటే గింజలు కూడా మంచిగా మొలిచేవి. వర్షాలు లేటుగా పడడం వల్ల గింజలు పెట్టడమైనా నారు పోయడం ఏదైనా సరే అన్నీ లేటే అవుతున్నాయి. ఏది అసలు టైంకి అవ్వట్లేదు. ఇవి గింజలు కూడా చాలా వరకు పోయినాయి. ఒక ప్యాకెట్ అయితే పెట్టేసాం మేము, ఇంకొక ప్యాకెట్ పడుతుంది, అది కూడా సగమే అయింది గింజలు పెట్టడం, ఇంకొక సగం ఉందన్నమాట. మా అమ్మ అయితే వెళ్ళి పెడుతుంది, నేను కొద్దిసేపు అలా కూర్చున్నాను. తిన్న తర్వాత సాయంత్రం అయింది, ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళే టైం అయింది. సాయంత్రం 5 దాటిందండి. 5 దాటిన తర్వాత నేను అక్కడి నుంచి చేను దగ్గర నుంచి అయితే బయలుదేరినాం మేము. ఇది మామిడి చెట్టు కనిపిస్తుందా? ఇట్లా స్ట్రైట్గా ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్కి మొత్తం పెట్టడం అయింది. రైట్ సైడ్కి మొత్తం ఉంది పెట్టేది. ఇంకా ఇంకొక ప్యాకెట్ పడుతుంది. మా అమ్మ అయితే మంచంలో కూర్చొని ఉంది. ఇంకా చేత కాదు, ఇంకంతే. అంటే పొద్దంతా మొత్తం వంగి ఇట్లా గింజలు పెట్టుకుంటూ వెళ్ళడం కదా, కొంచెం చేత కాదు, కాళ్ళు కూడా నొస్తాయి. కూర్చుంది. నేనేమో మొత్తం వీడియో తీస్తున్నాను మీకు చూపిద్దామని చెప్పేసి. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మేమైతే ఇంటికి